హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తోట దగ్గరకు వచ్చాము. ఎందుకంటే తోటలో మొదటి కోత అనమాట. ఇప్పటికి మన తమలపాకు తోట తీగ నాటి 100 రోజులు అయిపోయింది ఆల్రెడీ. సో ఆకులు అనేవి కొన్ని పై కోత వచ్చేస్తుంది అనమాట. మొదటి కోత 100 రోజులకి, 110 రోజులకి అలా వస్తుంది. సో కొంతమందికి అసలు ఒక ఐడియా ఉండకపోవచ్చు, అసలు ఈ తోట ఆకులు ఎలా కోస్తారు, అన్నీ కోసిన తర్వాత బేరుస్తారా అనేది చాలామందికి డౌట్ ఉండొచ్చు. అందుకని ఒకసారి మీకు తోటలో ఆకులు ఎలా కోస్తారు, అవి ఎలా ప్యాకింగ్ చేస్తారో చూపిద్దామనేది. ప్యాకింగ్ అయితే ఇప్పుడు కుదరలేదు, నార్మల్గా ఎలా కోస్తారని చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మా నార్మల్గా ఒక ఎకరానికి వచ్చేసి ఎన్ని అయినా సరే ఇప్పుడు అంత ఎక్కువ ఏమవు. మొదటి కోత అంటే కొన్ని బెజ్జాలు పడి పురుగులు తినేసి అన్నీ మట్టి అయిపోయి, అంటే నేల మీద ఉంటాయి, డ్యామేజ్ లేని ఆకులు చూసి మంచిగా ఉన్న ఆకులన్నీ ఏరుతారు.
ఉంటాయి కాబట్టి.
ఇప్పుడు అంత ఎక్కువ అయితే ఏం అవ్వవు, ఒక్కొక్క ఎకరానికి వచ్చి ఒక 1000 కట్టలు అలా అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు రేట్ ఎంత ఉందనేది నాకైతే తెలియదు, కోస్తున్నారని తెలిసి జస్ట్ నార్మల్గా చూద్దామని వెళ్ళాను మార్నింగు. సో ఇదిగో ఇలా కోస్తారనమాట. ఒక్కొక్క కట్ట వచ్చి అంటే ఒక 120 నుండి 150 వరకు ఆకులు పెడతారు. నార్మల్గా అయితే 120 పెట్టాలి. ఒక మనిషి 130, 140, ఇంకొకరు 150 కూడా పెడతా ఉంటారు. సో కోసిన వాటినన్నింటినీ ఇదిగో ఇలా నీట్గా పేరుస్తారనమాట. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళి వాళ్ళు ఎవరైతే ఓనర్ ఉండారో కోసేవాళ్ళు ప్రతి ఒక్కరు డిస్ట్రిబ్యూటర్ లాగా ఉంటారనమాట, మీడియేటర్లు. వాళ్ళ దగ్గరుండి ప్యాక్ చేపించి ఆల్మోస్ట్ ఇక్కడ నుండి మా ఊరు నుండి మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఇటు చెన్నైకి, హైదరాబాద్కి, ఇటు విజయవాడ, ఈ ఏరియా అన్ని చోట్లకి వెళ్తాయి. ఈవెన్ మహారాష్ట్ర అయితే వీక్కి ఒక 3 టైమ్స్ వెళ్తాయి అనమాట. ఒక 2 లారీలు వెళ్తాయి అనమాట ఆకుల గంపలు. ఒక్కొక్క గంపలో 20-20 ప్యాక్ చేస్తారు నీట్గా, అవి పాడైపోకుండా. సో ఇలా తోట దగ్గర అయితే ఇలా కట్టుకొని తీసుకెళ్తారనమాట. పైన కింద నుండి పైకి నీట్గా ఇదిగో దగ్గరగా చూపిద్దామని చూస్తున్నాను అలా ఎలా కోస్తున్నారు అనేది. ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సన్ వచ్చి అంటే వాళ్ళ అలవాటుని బట్టి ఒక్కొక్కరు ఒక 200, 300 కట్టలు కోసేవాళ్ళు కూడా ఉంటారు. తక్కువలో తక్కువ 50, 100 కోసుకొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. ఒక్కొక్కరు ఒక చేతితో కోస్తారు, ఇంకొకరు 2 చేతులతో ఐరన్ గోరు ఉంటుంది అనమాట. ఇంకో చూసారా, ఆ సాల్లో ఒక అతను ఉన్నాడు, ఈ సాల్లో ఒక అతను ఉన్నారు. ఇలా ఈరోజు మాది కోయటానికైతే ముగ్గురు వచ్చారు. మార్నింగ్ 6:30, 7 కల్లా వచ్చేసి 11 వరకు ఉన్నారనమాట. ఒక హాఫ్ ఎకర్లో సగం కోసారు, ఇంకో సగం మళ్ళీ తర్వాత వస్తా అన్నారు ఒక 2 డేస్ తర్వాత. ఇదిగో చూసారా, అది మనం కొయ్యాలంటే మన వల్ల అయ్యే పని కాదు. వాళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుండే కొయ్యటం అలవాటు చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు అంత స్పీడ్గా కోయగలుగుతారు. అలా పేర్చటం కానీ, అసలు కొంతమంది చాలామందికి డౌట్ ఉండొచ్చు అసలు అలా ఆకులు ఎలా కోస్తారు అనేది. కొనేటప్పుడు చూస్తే నీట్గా పేర్చి ఉంటాయి కదా, అది చూపిద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను అనమాట.
సో ఇది ఈ రోజుకి మా తోటలో ఉన్న వీడియో. ఇంకా నెక్స్ట్ ఎలా కోస్తారు, ఎన్ని రోజులకి నెక్స్ట్ కోత ఎప్పుడు, మామూలుగా ఏంటంటే ఒక 20 to 25 డేస్కి సెకండ్ కోత వస్తుంది, ప్రతి 20 నుండి 25 రోజులకి. సో ఈ మిడిల్లో ఒకసారి ఎరువులు వేస్తారనమాట, డిఏపి కానీ 20-20 కానీ ఫ్యాక్ట్ వాడిది అలా వేస్తారు. ఎలా ఉంటుంది, నెక్స్ట్ టైం ఎంత వస్తుంది, ఇంకొక 1 వీక్ నెక్స్ట్ టైం వీడియోలో అసలు ఎంత వచ్చింది పోయిన కోతలో అనేది చూపిస్తాను. So please support to my channel. Thanks for watching.